దీపం వెలిగించే ముందు చెప్పవలసిన మంత్రం దీపమంత్రం. ఓం దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దన దీపో హరతు మే పాపం సంధ్యాదీప నమోస్తుతే. ఈ దీపజ్యోతి పరబ్రహ్మ స్వరూపం. ఇది విష్ణు స్వరూపంగా వెలుగుతోంది. దీపం నా పాపాలను తొలగించుగాక. ఈ సంధ్యాకాల దీపానికి నమస్కారం. ఈ మంత్రాన్ని ఎందుకు చెప్పాలి? ప్రతిరోజు సంధ్యాకాలంలో సాయంత్రం సూర్యాస్తమయం సమయానికి దీపాన్ని వెలిగించే ముందు ఈ మంత్రాన్ని ఉచ్చరించడం ఒక శుద్ధమైన ఆధ్యాత్మిక కర్మ. దీనివల్ల మన శరీరం, ఇంటి వాతావరణం, మనస్సు శుభ్రత పొందతాయి. దీపం కేవలం వెలుగు కోసం కాదు, అది ఒక శక్తి రూపం, జ్ఞాన స్వరూపం, పాప నివారణ సాధనం కూడా. దీపాన్ని వెలిగించే సమయంలో ఈ మంత్రం వల్ల మన ఆలోచన శుద్ధమవుతుంది మరియు మనసు ఆంతర్యంగా శ్రద్ధతో యోగ్యతగా మారుతుంది. దీపమంత్రము యొక్క భాగాల విశ్లేషణ. 1. దీపజ్యోతి పరబ్రహ్మ. దీపం యొక్క జ్యోతి, వెలుగు, పరబ్రహ్మ స్వరూపమని తెలిపే భాగం. దీని ద్వారా మనం దీపాన్ని గౌరవంగా చూస్తాం. అది కేవలం అగ్ని కాదు, అది భగవంతుని ఆభాసం. 2. దీపజ్యోతిర్జనార్దన. దీపాన్ని విష్ణువు స్వరూపంగా భావించడం. విష్ణువు మనల్ని సంరక్షించే శక్తిగా దీపం మన ఇంట్లో వెలుగుతుంది. 3. దీపో హర్తు మే పాపం. దీపం వెలుగు అజ్ఞానాన్ని తొలగించే శక్తిగా భావించడం. దీని ద్వారా మనకున్న పాపభావన, దుష్ఫలితాలను నివారించమని ప్రార్థన. 4. సంధ్యాదీప నమోస్తుతే. సంధ్యాకాల దీపానికి నమస్కారం. సంధ్యా సమయంలో వెలిగించే దీపానికి విశిష్ట శక్తి ఉంటుంది. అది దేవతల ఆకర్షణకు ప్రధాన కారణం. దీపదానానికి పురాణ ప్రాముఖ్యత. పురాణాలలోనూ గ్రంథాలలోనూ దీపానికున్న ప్రాముఖ్యత ఎంతో. పద్మ పురాణంలో ప్రతిదినం సంధ్యాకాలంలో వెలిగించే దీపం కోటి యజ్ఞఫలాన్ని ఇస్తుంది అని వర్ణించబడింది. స్కంద పురాణంలో దీపవెలుగు వలన పాపాలు కాలిపోతాయని చెప్పబడింది. గృహ లక్ష్మి దీపం వెలిగించే స్థలంలో స్థిరంగా ఉంటుంది అని విశ్వాసం. శాస్త్రీయ దృక్పథం. దీపవెలుగు ప్రయోజనాలు. 1. వాతావరణ శుద్ధి. గుగ్గిలం, సమిదలు కలిపిన నూనెతో వెలిగించే దీపం వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. దీనివల్ల సూక్ష్మజీవులు దూరంగా ఉంటారు. 2. మెళకువతో కూడిన ధ్యానం. దీపం ముందు కూర్చుని మంత్రోచ్చారణ, ప్రార్థన చేయడం మనస్సు శాంతికి, ఏకాగ్రతకు దోహదం చేస్తుంది. 3. ఆకర్షణ కేంద్రం. దీపం శక్తి, వెలుగు, ఉష్ణతల కలయిక వల్ల ఇంటి శుభశక్తులు పెరుగుతాయి. ఇది వాస్తు ప్రకారం కూడా అనుకూలం. ఎందుకు శుభ సమయంలో దీపం వెలిగించాలి? సంధ్యాకాలం అంటే సూర్యుడు అస్తమించే సమయం, రజోగుణం ప్రభావం పెరగబోతున్న సమయం, అశుభ శక్తులు ఆకర్షితమయ్యే సమయం. ఈ సమయంలో వెలిగించిన దీపం శుభశక్తులను సమీకరిస్తుంది, ఆ దుష్ప్రభావాలను నివారిస్తుంది. అంతేకాక అది మన ఇంటి దేవతలకు స్వాగత చిహ్నం కూడా. deepam ela veliginchali? ఉత్తరానికి ఎదురుగా నిలబడి తూర్పు లేదా ఉత్తర దిశను చూసేలా దీపాన్ని వెలిగించాలి. వామదేవ దీపం ఎడమవైపే ఆరోగ్యానికి, దక్షిణ దీపం కుడివైపే సంపదకు సూచన. నూనె, నువ్వుల నూనె, పంచదీప నూనె, 5 రకాల నూనెల మిశ్రమం. వత్తులు, కాటన్ వత్తులు లేదా ముంజలు.
ఇతర ఉపమంత్రాలు దీపం సమయంలో. దీపం వెలిగించేటప్పుడు ఈ ఉపమంత్రాలను కూడా ఉపయోగించవచ్చు. మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. దీపం ముందు మౌనంగా కూర్చుని ప్రాణాయామం చేయడం మనస్సును స్థిరపరుస్తుంది. ఆధ్యాత్మిక ఆరంభం. రోజును శుభంగా ప్రారంభించాలంటే లేదా ముగించాలంటే దీప వెలుగు సరైన మార్గదర్శకం. ఇంటిలో శుభతను ప్రేరేపిస్తుంది. దీపం వెలిగించే ఇంటిలో సానుకూల శక్తులు శాశ్వతంగా నివాసం ఉంటాయని నమ్మకం. దీపం కేవలం వెలుగు కాదు, అది ఒక ఆధ్యాత్మిక సంస్కారం. దీని వెనుక ఉన్న మంత్రాన్ని, భావాన్ని తెలుసుకుని మన ఇంటిలో ప్రతిరోజూ దీప వెలుగు ద్వారా మన జీవితాలను కూడా వెలిగించుకుందాం.